నమస్తే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులను పరామర్శించడానికి గుంటూరు మిర్చి యార్డుకు వచ్చి వారిని పరామర్శించి మీడియాతో మాట్లాడి వెళ్ళారు. దీనికి అనుమతి లేదని, ఎన్నికల కోడ్ ఉందనేటువంటి నెపంతో జెడ్ ప్లస్ సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేయలేదు. చాలా ఒత్తిడికి గురయ్యాం. అయినా కార్యకర్తల సహకారంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ఎప్పుడైతే జెడ్ ప్లస్ సెక్యూరిటీని కల్పించకోకుండా మానేశారో ఉద్దేశపూర్వకంగా, అప్పుడే అనుకున్నాం తప్పనిసరిగా ఒక కేసు రిజిస్టర్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, తదితరుల మీద అని. అనుకున్నట్టుగానే నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. దాని క్రైమ్ నెంబర్ రెండు వేల రెండు వందల ఆరు by twenty five Nallapadu police station. Crime register చేయడంలో కూడా ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఎంత నిర్లక్ష్యంగానూ ఎంత కక్షపూరితంగానూ వ్యవహరించిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ని ఆద్యంతం పరిశీలన చేశాను. దానిలో మొదటి ముద్దాయిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో పాటు ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలు, మరికొందరు అనేటువంటి మాట వాడారు. అంటే భవిష్యత్తులో ఎంతమందినైనా పెట్టవచ్చు అనేటువంటి ఉద్దేశంలో. దీనిలో చిత్రమైన విషయం ఏంటంటే పేర్ని నాని ఎక్స్ మినిస్టర్ తొమ్మిదవ ముద్దాయిగా పెట్టారు. ఇదే కీలకమైన అంశం. ఎందుకు కీలకమైన అంశం ఉంటున్నానంటే, పేర్ని నాని గారు ఎక్స్ మినిస్టర్ గారు, బందర్ మాజీ శాసనసభ్యులు, అసలు నిన్న పర్యటన వైపే చూడలేదు. పర్యటన వైపు చూడకపోయినా పేర్ని నాని గారి మీద కక్షతో ఆయన పేరు పెట్టవలసిందే. కొన్ని పేర్లు స్టాండర్డ్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర. లోకేష్ బాబు గారు ఏది డిక్టేట్ చేస్తే ఆ పేర్లని వరుసని పెట్టేటటువంటి కార్యక్రమం. రఘురామ్ గారు, తలసి రఘురామ్ గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు, మేయర్ శివనాగ మనోహర్ గారు, ఈ రకంగా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. నేను మరీ ఒకటి రెండు సార్లు చూశా, ఎందుకంటే వల్లభనేని వంశీ పేరు కూడా పెట్టారేమో పొరపాటుని అని. కానీ కొంత జాగ్రత్త తీసుకున్నారులేండి. వంశీ రిమాండ్లో ఉన్నాడు కాబట్టి అది పెట్టకోకుండా జాగ్రత్త పడ్డారు. అంటే ఎంత అలసత్వంగా, ఎంత కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమేనని మనవి చేస్తున్నా.
పేర్ని నాని గారు పర్యటనకు రాకపోయినా పేర్ని నాని గారు మీద కక్షతో దీనిలో ఇంక్లూడ్ చేయటం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి అంశమో ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలి. ఇది పోలీసుల అసమర్థత, ప్రభుత్వానికి పోలీసులు చేస్తున్నటువంటి ఊడిగంగా నేను అభివర్ణించదలుచుకున్నాను, ఆరోపించదలుచుకున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. పాపం రాత్రి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నిద్రపోయి ఉండరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం సెక్యూరిటీ కల్పించకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనను విజయవంతంగా ముగించుకొని ఏ ప్రమాదము లేకోకుండా తాడేపల్లి గృహానికి చేరాడు. ఈ వార్త వారికి కర్ణ కఠోరంగా ఉంటుంది, చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే సెక్యూరిటీ కల్పించకపోతే ఏదో ఒక ప్రమాదం జరుగుతుందనేది వారి అభిప్రాయం. ఏ ప్రమాదం జరగకోకుండా సురక్షితంగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి చేరారు. దాంతో విపరీతమైనటువంటి బాధపడి ఉంటారు. దీంతో పాటు మరొక అంశం ఉంది. ఇన్ని వ్యవహారాలు, ఇన్ని సెక్యూరిటీలు, అంటే I mean ఇంత పెద్ద ఎత్తున మేము చర్యలు తీసుకున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతం కాకోకుండా ఉండేందుకు ఎన్నికల కోడని చెప్పాము. మిర్చి యార్డులో ప్రతి క్షణము కూడా మైక్ పెట్టి అనౌన్స్ చేశాము. ఎవరైనా సరే ఇక్కడికి వస్తే వారి మీద యాక్షన్ తీసుకుంటామని బహిరంగంగా మైక్ పెట్టి అనౌన్స్ చేసినా తండోపతండాలుగా జనం వచ్చారు. ఏమిటి, ఎందుకు ఈ జనమంతా వస్తున్నారు అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే ప్రజలు సురక్షితంగా చక్కగా ఉన్నారు అనేటువంటి భావన ప్రజలు గమనిస్తున్నారు అనేటువంటి బాధ వారికి చేరుంటుంది. దాంతోపాటు ఇంకో మాట కూడా అంటున్నారు, మిర్చి యార్డులో ఉన్నటువంటి సెక్రటరీని కనీసం పర్మిషన్ కూడా అడగలేదని. చాలా పొరపాటని మనవి చేస్తున్నా. మిర్చి యార్డులో ఉన్నటువంటి సెక్రటరీ గారిని నేను స్వయంగా ఫోన్ చేసి వారితో చెప్పాను, అమ్మ రేపు తొమ్మిదిన్నర పదిన్నర మధ్యకాలంలో మేము వస్తామని, జగన్మోహన్ రెడ్డి గారి వారితో మేము అందరం వచ్చి రైతుల్ని పరామర్శించి వెళతామని చెప్పాం. చెబితే వారేం రావడానికి వీల్లేదనలేదు, కోడ్ ఉందని కూడా చెప్పలేదు, ఊ అని చెప్పలేదు. మేము తెలియపరిచాం. పర్మిషన్ కావాలంటే ఏం చేయాలి నాకు అర్థం కాలేదు. ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆ మిర్చి యార్డులో ఉన్నటువంటి సెక్రటరీ గారు ఇక్కడ విజిలెన్స్ ఎస్పీ గారి సతీమణి అంట. అంతేకాకుండా దువ్వూరి రామారావు గారని మనకి మున్సిపల్ ఇక్కడ కార్పొరేషన్ కమిషనర్గా చేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా తెలుగుదేశంలో ఉన్నారు. వారి కొడుకు అల్లుడు, మరి ఇద్దరు కూడా చాలా ఫోకల్ పోస్ట్లో ఉన్నారు, భార్యాభర్తలు ఒకే జిల్లాలో. ఇది కొంత అభ్యంతరకరమైన అంశం అనుకోండి, అది వేరే అంశం, దాని జోలికి నేను ఇప్పుడు వెళ్ళడం లేదు. కానీ మిర్చి యార్డులో ఉన్న సెక్రటరీ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. నేను అప్పిరెడ్డి తదితరులు వెళ్ళి కూడా ఆ రోజు సాయంత్రం కలిసి వారికి, వారంటే ఆమె లేదు, ఎవరు అక్కడ సమ్ అసిస్టెంట్ సెక్రటరీ ఎవరు ఉంటే వారికి కూడా ఇన్ఫామ్ చేసి రావటం జరిగింది అని కూడా ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీని నిన్న కల్పించకపోవటం అనేది ఒక పెద్ద అపరాధం. దానితో పాటు ఎన్నికల కోడుని ఉల్లంఘించకపోయినా కేసు పెట్టి మమ్మల్ని వేధించాలని ప్రయత్నం చేయటం కూడా ఒక తప్పిదం. దాంతోపాటు అసలు పర్యటనకు రాని వారి పేర్లు కూడా పెడుతున్నారంటే పోలీసులు, ప్రభుత్వం ఎంత గుడ్డిగా, నిర్లక్ష్యంగా, కక్షపూరితంగా వ్యవహరిస్తుందో అర్థం చేసుకోవాలని రాష్ట్ర ప్రజానీకాన్ని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.